హీరో హెచ్ఎఫ్ డీలక్స్ బండిని బహుకరించడం జరుగుతుంది.
స్టాండ్లు కింద చూసారు.
సార్ సార్ మేడం కొంచెం.
బాబు, మీకు ఏం ఇబ్బంది లేదు. చాలా పకడ్బందీగా ఏర్పాటు చేశారా? రెండవ బహుమతి హీరో ప్లెజర్ స్కూటీ.
అమ్మా, మీరు అక్కడే ఉండండి, మీ ప్లేసులో మీరే ఉండండి.
ఈ బహుమతిని క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. వీరేనండి, వీరే.
దయచేసి వేదిక మీద దీనికి సంబంధించిన వాళ్ళు, బహుమతి తీసుకున్న వాళ్ళు మాత్రమే రావాలి. మిగతా వాళ్ళందరూ కింద దిగాలండి.
ఫోన్ కింద వెనక్కి రా అన్న.
దయచేసి మీరు ప్రేక్షకులు మీ గ్యాలరీలోనే ఉండండి. మీదుగా బహుమతి ప్రదానం జరుగుతుంది.
మూడో బహుమతిని కైవసం చేసుకున్న వారు పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల ఉన్నారా? నాలుగో బహుమతిని జక్కుల సహస్ర యాదవ్ గారు, హుజూర్నగర్ వారు. ఐదో బహుమతి గరికపాటి లక్ష్మీ చౌదరి గారు ఉన్నారు.
ఇప్పుడు విజేతలకు మొదటి బహుమతి ప్రసాదించిన షేక్ ఆశీష్ వడ్లమూరి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఉన్నాము. ఆశీష్ గారు వేదిక మీద రావాలి. వారికి మంత్రివారి చేతి మీదుగా ధూళిపాల వీరచౌదరి మెమోరియల్ మెమంటోతో పాటు శాలువాతో చిన్న సత్కార కార్యక్రమం ఉంది. నెక్స్ట్ రెండో ప్రైజ్ బహుకరించిన మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు అబ్దుల్ సలాం గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అబ్దుల్ సలాం గారు, అబ్దుల్ సలాం గారిని మంత్రివర్య గారి చేతి మీదుగా సన్మానం స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాము. అలాగే బళ్ళా సత్యం గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. బళ్ళా సత్యం గారు, బళ్ళా సత్యం గారు. అలాగే నాలుగో ప్రైజ్ బహుకరించిన సూర్యదేవర శివనారాయణ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. శివనారాయణ గారు, శివనారాయణ గారు రండి. శివనారాయణ గారు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఐదో ప్రైజ్ బహుకరించిన గుమ్మడి భవనారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గుమ్మడి రమేష్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అలాగే ఆరో ప్రైజ్ బహుకరించిన మండల మైనార్టీ సెల్ అధ్యక్షుడు అబ్దుల్ సలాం గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఏడవ ప్రైజ్ బహుకరించిన వేజెండ్ల హనుమంతరావు పొన్నూరు వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రమేష్ గారు వచ్చారా? వేజెండ్ల హనుమంతరావు గారు. అలాగే ఎనిమిదవ ప్రైజ్ బహుకరించిన కాట్రగడ్డ సీను గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాట్రగడ్డ సీను గారు.
యాగు రెండు మంది ఉంది, పంపిస్తా నాకు.
అలాగే తొమ్మిదో ప్రైజ్ బహుకరించిన
వెళ్ళిపోతున్నారు వాళ్ళు. ఎవరు?
తొమ్మిదో ప్రైజ్ బహుకరించిన వెలగా శివరామ కోటేశ్వరరావు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఆహా. నేను పెడతా.
వెలగా శివరామ కోటేశ్వరరావు గారు. అలాగే 10వ ప్రైజ్ బహుకరించిన షేక్ షిలార్ బాషా పొన్నూరు వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. షేక్ షిలార్ బాషా పొన్నూరు వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే గొడవర్రు గ్రామ మాజీ ఉప సర్పంచ్ గారి కుమార్.